హాయ్ అండి. ఇవాళ టాపిక్ వచ్చేసి వేడి వేడి అని చాలామంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు. వేడి చేసి నాకు యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్లో మంట వస్తుంది, వేడి చేసి జలుబు చేసింది, వేడి చేసి వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఈ వేడి అనేది ఏం లేదండి యాక్చువల్గా మెడికల్ టర్మ్స్లో, బుక్స్లో మాకేం ఉండదు అలాగా. తర్వాత వేడి అంటే ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అవుతుంటే పెల్విక్ ఇన్ఫెక్షను, లేకపోతే యూరిన్లో మంట వలన యూరినరీ ఇన్ఫెక్షను, ఆ ఇన్ఫెక్షన్నే లేకపోతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షను, వీటినే వాళ్ళు వేడి అంటారు. టోటల్గా బాడీ వేడిగా ఉందంటే టెంపరేచర్ చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక టెంపరేచర్ ఉంటే అది జ్వరం, అంటే ఫీవర్. ఫీవర్ because of A part అయితే మీకు సిమ్టమ్స్ ఉన్నాయంటే యూరిన్లో మంట అలా ఉంటే యూరినరీ ఇన్ఫెక్షన్ వలన అవ్వచ్చు అట్లా, అంతే తప్ప వేడి అనే పదం అనేది ఏమీ లేదు. ఏ పార్ట్కి అయితే మీకు అట్లా వేడి చేసింది అట్లా అనిపిస్తున్నారో ఆ పార్ట్కి సంబంధించిన, అంటే మీరు వెళ్ళి డాక్టర్తో చెప్తే దానికి సంబంధించిన టెస్టులు చేస్తారు, దాంట్లో ఏమైనా ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇస్తారు తప్ప వేడి అనేది ఏం లేదండి. ఒకవేళ మీకు అంత బాగానే ఉంది అయినా ఒళ్ళంత వేడిగా అట్లా అనిపిస్తుంది అనుకోండి, టెంపరేచర్ నార్మల్గా ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవటం, కర్డ్ బటర్ మిల్క్ ఎక్కువ తీసుకోవటం, అట్లా కొంచెం లిక్విడ్స్ ఎక్కువ తీసుకుని లేకపోతే ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ అలా తీసుకున్నా కొంచెం మీకు మామూలుగా బాగుంటుంది. అంటే బహుశా ఏమన్నా నీరసం వలన అట్లా అనిపిస్తుందేమో, సో దాన్ని కొంచెం మీరు కాంపెన్సేట్ చేయడానికి కోసం plenty of liquids, fruit juices అలా వైటమిన్ ఎక్కువగా ఉన్నాయి ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. Okay, thank you.